హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను మైదాపిండి యూస్ చేయకుండా గోధుమ పిండి అలాగే ఉప్మా రవ్వతో పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు ఎండు బఠానీని ఇలా చక్కగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సన్న రవ్వ తీసుకుంటున్నానండి. అదే మనం ఉప్మా కోసం వాడుకుంటాం కదా, ఆ రవ్వ అనమాట. ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మొత్తం కావాలంటే గోధుమ పిండి వాడకుండా రవ్వతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మనకు చపాతీ చేసేప్పుడు తడారిపోతుంది కదా, అప్పుడు ఈ రవ్వని చపాతీలా ఒత్తుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకనే నేను ఇక్కడ కొద్దిగా గోధుమ పిండి వాడుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం రవ్వతో కూడా చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా క్రిస్పీగా ఉంటాయి పానీపూరి. దీన్ని చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా తడుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని చక్కగా ఈ పిండి అంతా పట్టించేసుకొని దీన్ని మూత పెట్టేసుకొని ఒక గంట పాటు నాననివ్వాలండి. అప్పుడే మనకు పూరీలు చక్కగా పొంగుతాయి. ఈ పిండి ఎప్పుడైనా చపాతీ పిండి కంటే కూడా మెత్తగానే తడిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక మూడు నుంచి నాలుగు రెమ్మలు చింతపండుని వేసేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు పానీ కోసం మిక్సీ జార్లోకి మూడు పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు అలాగే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక కప్పు దాకా వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటే అంత వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ ముక్క నిమ్మకాయ పిండి వేసుకుంటున్నాను. ఇంతే అండి, వాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం ముందుగా నానబెట్టుకున్న బఠానీ అలాగే ఒక ఆలు వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇలా లైట్గా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇది వేగిపోయాక ఒక చిన్న సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఉడికిపోయాక ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడ ఉప్పు అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఉడికించి పెట్టుకున్న బఠానీ పేస్ట్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు one and half teaspoon chilli powder, అలాగే ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్నాక ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మనం ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న పిండి ముద్దని చిన్న సైజులో తీసుకొని ఇలా చపాతీలా ఒత్తేసుకోవాలి. దీన్ని మరీ పలచగా ఒత్తుకోకూడదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కట్టర్తో కానీ బాటిల్ మూతతో కానీ ఇలా పానీపూరి సైజులో కట్ చేసేసుకొని బాగా వేడెక్కిన ఆయిల్లో వేసేసుకొని ఇలా స్పూన్తో ఒత్తుకుంటూ ఈ పానీపూరీలన్నీ రెండు పక్కల లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేయించుకోవాలి. ఇంతే అండి, పానీపూరి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.